ఓకే, ఈరోజు మనం వినబోయే కథలో ఒక పక్షుంది, కొన్ని కోతులున్నాయి, ఇంకా ఒక ప్రాణాంతకమైన సలహా కూడా ఉంది. అవును, వినడానికి వింతగా ఉన్నా ఈ కథ జ్ఞానం, అహంకారం, ఇంకా అడగకుండా ఇచ్చే సలహాల వల్ల వచ్చే ప్రమాదాల గురించి మనకు చాలా లోతుగా చెప్తుంది.
అసలు మంచి సలహా ఇవ్వడం వల్ల కూడా ప్రాణాలు పోతాయా? ఇదే ప్రశ్నతో ఈ కథ ఏంటో చూద్దాం రన్నీ.
సరే, మరి ఈ కథలోకి వెళ్ళిపోదామా? ఈ కథలో మనకు కనిపించేది ఒకటి సుచీముఖం అని పిలిచే చాలా తెలివైన పక్షి. ఆ తర్వాత దగ్గర్లోనే ఓ చెట్టుమీద నివసించే కొన్ని కోతుల గుంపు. అయితే కథ మొదలయ్యే సమయానికి భయంకరమైన చలికాలం వచ్చేసింది. వాతావరణం ఎంత చల్లగా మారిపోయిందంటే అక్షరాలా గడ్డకట్టే చలి. ప్రాణాలు కాపాడుకోవాలంటే ఎలాగైనా వెచ్చదనం వెతుక్కోవాల్సిందే. అంతటి దారుణమైన పరిస్థితి అన్నమాట.
ఎంతటి చలిలో ఆ కోతులొక పెద్ద పొరపాటు చేసాయి. ఏంటంటే, ఆ చలిని తట్టుకోవాలంటే మనకు అర్జెంటుగా ఒక చలిమంట కావాలి అని నిర్ణయించుకునే.
ఇక్కడే అసలు పొరపాటు జరిగింది. ఆ చలికి తట్టుకోలేక వెచ్చదనం కోసం వెతుకుతున్న ఆ కోతులకు కొన్ని మిణుగురు పురుగులు కనిపించాయి. అంతే, వాటిని చూడగానే అవేవో నిప్పు కణాలని భ్రమపడ్డాయి. అవి చూసింది నిప్పు కణాలు, కాని అసలు నిజం మిణుగురు పురుగులు. ఈ చిన్న పొరపాటే కథను మొత్తం మార్చేసింది.
ఇంకేముంది, ఆ పురుగులు చుట్టూ చేరి వెచ్చదనం పొందుతున్నట్టు ఊహించుకుంటూ ఉన్నాయి. కాని అది జరగని పని కదా. ఆ సీన్ చూస్తే మనకు జాలివేస్తోంది, కాని అదే సమయంలో వాటి తెలివి తక్కువతనం కూడా అర్థమవుతుంది.
అయితే ఈ జరుగుతున్నదంతా సుచీముఖం అనే ఆ తెలివైన పక్షి గమనిస్తూనే ఉంది. పాపం, ఈ కోతులు చేస్తున్న తెలివి తక్కువ పని చూసి వాటికి ఎలాగైనా సహాయం చేయాలి, నిజం చెప్పాలి అని నిర్ణయించుకుంది.
వెంటనే ఆ పక్షి చాలా నెమ్మదిగా మంచి ఉద్దేశంతోనే చెప్పింది, మిత్రులారా, అవి మిణిగురు పురుగులు కాని నిప్పురవ్వలు కాదు, వాటివల్ల మీ చలి తీరదు అని. చూడండి, ఎంత సరైన సలహా! నిజానికి వాటి ప్రాణాలు కాపాడే మాట అది.
కాని ఇక్కడే కథ మొత్తం తలక్రిందులైంది. అంత మంచి సలహా ఇస్తే thanks చెప్పాలి కదా. కాని దానికి బదులుగా ఆ కోతులకు విపరీతమైన కోపమొచ్చేసింది. ఎందుకంటే వాటి అహంకారం దెబ్బతింది. కోపంతో ఊగిపోతూ ఆ పక్షిమీద విరుచుకుపడ్డాయి. ఏమన్నాయో తెలుసా? నోరు మూసుకో, నీవు మాకు నీతులు చెప్పేదానవా? నీకున్నపాటి బుద్ధి మాకు లేదనుకున్నావా అంటూ అహంకారంతో మాట్లాడాయి.
ఆ మాటలతో ఆగలేదు. ఆ తర్వాత జరిగింది అత్యంత దారుణం. సహాయం చేద్దామని వచ్చిన ఆ అమాయకపు పక్షిని పట్టుకొని చంపేశాయి. చూసారా, మంచి సలహా ఇస్తే బహుమతిగా మరణం దక్కింది.
సరే, కథ అయితే విన్నాం, చాలా విషాదకరమైన ముగింపు. మరి ఇంతకీ ఈ కథ మనకేం నేర్పిస్తుంది? దీనిలో ఉన్న నీతి ఏంటి? దాన్ని ఇప్పుడు చూద్దాం.
ఈ కథ ప్రకారం మూర్ఖుడు అంటే ఎవరో తెలుసా? కేవలం తెలివి తక్కువాడు కాదు. అసలైన మూర్ఖుడెవరంటే అహంకారం వల్ల నిజమేంటో తెలుసుకోలేనివాడు. ఎవరైనా వచ్చి ఇది తప్పు అని సరిదిద్దితే దాన్ని అంగీకరించకుండా వాళ్లమీదే ఎదురుదాడి చేసేవాడు. వాళ్లే మూర్ఖులు.
సో ఈ కథ మనకు ఇచ్చే ప్రధానమైన గుణపాఠాలివి. ఒకటి, మూర్ఖులకు సలహాలు ఇవ్వొద్దు. ఎందుకంటే వాళ్ళు మంచి మాటలు వినరు. వినకపోవడం ఒకెత్తువైతే సహాయం చేసేవాళ్లకే తిరిగి హాని చెయ్యొచ్చు. అంటే సహాయం అవసరం లేదనుకునేవాళ్లకి మనం హెల్ప్ చెయ్యాలని చూస్తే చివరికి నష్టపోయేది మనమే. ఇది చాలా ముఖ్యమైన విషయం.
చివరిగా ఈ కథ మనందరి ముందు ఒక పెద్ద ప్రశ్నను వదిలివెళ్తోంది. ఎప్పుడు సహాయం చేయాలి? ఎప్పుడు మౌనంగా ఉండటమే సరైనది? ఈ ప్రశ్నకు ఒకే ఒక్క సమాధానం ఉండదేమో. బహుశా మన జీవితంలో ఎదురయ్యే అనుభవాలే దీనికి జవాబు చెబుతాయి. ఒక్కసారి దీని గురించి ఆలోచించండి.